టాలీవుడ్ అగ్రనటి Samantha Ruth Prabhu తన డేటింగ్ రూమర్స్ కి చెక్ పెట్టింది. The Family Man director Raj నిడుమోరుని వివాహం చేసుకుంది. వీరి జంట వివాహానికి కోయంబత్తూరులోని ఈషా ఫౌండేషన్ వేదికగా మారింది. డిసెంబర్ ఒకటో తేదీ ఉదయం లింగభైరవి దేవాలయంలో హిందూ సంప్రదాయం ప్రకారం సమంత రాజ్ వివాహ బంధంలో ఒక్కటయ్యారని ఫౌండేషన్ సర్కిల్స్ ధృవీకరించాయి. చాలా తక్కువ మంది సన్నిహితుల సమక్షంలోనే ఈ వివాహ వేడుక జరిగినట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో సమంత, డైరెక్టర్ రాజ్ నిడుమోరు ఆస్తుల వివరాలు చర్చనీయాంశంగా మారాయి. Tollywood star heroine Samantha Ruth Prabhu ప్రస్తుతం నటిగా మాత్రమే కాకుండా బిజినెస్ ఉమెన్ గా కూడా గుర్తింపు తెచ్చుకుంటుంది. రెండు వేల పదిలో ఏమాయ చేసేవైతో తెరపైకి వచ్చిన సమంత బృందావనం, దూకుడు, ఈగ, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, రంగస్థలం వంటి హిట్ సినిమాలతో స్టార్డమ్ ని అందుకుంది. తెలుగు, తమిళ భాషల్లో ఒకే ఏడాది ఫిలింఫేర్ ఉత్తమ నటి అవార్డ్స్ ని అందుకోవడం ఆమె కెరీర్ లో పెద్ద మైలురాయి. ఆ తరువాత బాలీవుడ్ లో అడుగుపెట్టిన ఈ అమ్మడు The Family Man two web series లో రాజీ పాత్రతో నటించి మెప్పించింది. పాన్ ఇండియా ఆడియన్స్ ని సైతం ఆకట్టుకుంది. ఆమె నార్త్ లో కూడా తన మార్కెట్ ని ఏర్పాటు చేసుకుంది. సమంత ఒక్కో సినిమాకి ఐదు నుంచి ఎనిమిది కోట్ల రూపాయలు, వెబ్ సిరీస్ ప్రాజెక్ట్స్ కి ఎనిమిది కోట్ల నుంచి పన్నెండు కోట్లు తీసుకుంటుందట. సంవత్సరానికి బ్రాండ్ ఎండార్స్మెంట్స్ ద్వారా ఆరు నుంచి ఎనిమిది కోట్లు సంపాదిస్తుందనేది పరిశ్రమ వర్గాలు చెప్తున్నాయి. అలాగే హైదరాబాద్, చెన్నైలో రియల్ ఎస్టేట్ పెట్టుబడులు, స్టార్టప్స్ లో ఈక్విటీ పెట్టుబడులు కూడా ఆమె నికర సంపదని పెంచుతున్నాయి. ప్రస్తుతం Samantha net worth వంద కోట్ల నుంచి నూట పది కోట్ల మధ్య ఉంటుందని అంచనా. ఇక రాజ్ నిడుమోరు విషయానికొస్తే బాలీవుడ్ లో సక్సెస్ఫుల్ గా దూసుకెళ్తున్న డైరెక్టర్స్ లో రాజ్ నిడుమోరు ఒకరు. The Family Man web series తో దేశవ్యాప్తంగా పేరు తెచ్చుకున్నారు. రాజ్ డీకే ద్వయం రూపొందించిన Stree, Go Goa Gone, Flavours, Shor in the City, Happy Ending, A Gentleman వంటి సినిమాలు తమ క్రియేటివ్ విజన్ ని చూపించాయి. ప్రస్తుతం అమెజాన్ ప్రైమ్ లో ప్రసారమవుతున్న ఫ్యామిలీ మ్యాన్ సీజన్ త్రీ కూడా భారీ విజయం సాధించింది. సక్సెస్ఫుల్ డైరెక్టర్ గా మంచి పేరు తెచ్చిపెట్టింది. అందరికీ తెలియని విషయం ఏంటంటే రాజ్ నిడుమోరు ఆంధ్రప్రదేశ్ లోని తిరుపతిలో జన్మించారు. తెలుగువాడైన ఆయన ఎస్వియు కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ లో కంప్యూటర్ సైన్స్ చదివారు. అక్కడే తన సహ డైరెక్టర్ అయిన కృష్ణ డీకేతో పరిచయం ఏర్పడింది. తర్వాత వీరిద్దరూ అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ స్టడీస్ కొనసాగించారు. సాఫ్ట్వేర్ రంగంలో స్థిరపడుతున్న సమయంలోనే ఇద్దరికీ సినిమాపై ఆసక్తి పెరిగింది. తమ కెరీర్ ని పూర్తిగా మార్చుకుని ఇండస్ట్రీలో అడుగుపెట్టారు. ఫలితంగా ఏర్పడింది రాజ్ డీకే అనే సంస్థ. ఇప్పుడు ఇది ఓటీటీ ప్రపంచంలో ఒక బ్రాండ్ గా మారిపోయింది. పింక్ విలా నివేదిక ప్రకారం, డైలీ జాగరణ్ రిపోర్టుల ప్రకారం Raj Nidimoru net worth ఎనభై మూడు కోట్ల నుంచి ఎనభై ఐదు కోట్ల మధ్య ఉంటుందని అంచనా. ఈ మొత్తం డైరెక్షన్, ప్రొడక్షన్, స్క్రీన్ రైటింగ్ పనుల ద్వారా వచ్చిన సంపాదనని పేర్కొంటున్నారు. స్ట్రీమింగ్ డీల్స్, థియేట్రికల్ రిలీజులు, బ్యాక్ ఎండ్ ప్రొడక్షన్ ఒప్పందాలు ఇవే ఆయన ఆదాయ మార్గాలని విశ్లేషకులు చెప్తున్నారు. ఈ లెక్కల్ని బట్టి చూస్తే సమంత సంపాదనే ఎక్కువ.